Hello, good evening, welcome back to my channel Kalumula Vara Tours. మనం ఇంతకుముందు రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు మన సీనియర్ సిటిజన్స్ కానీ లేకపోతే నాలాంటి హ్యాండిక్యాప్ పర్సన్స్ కానీ వీల్ చైర్ ఫెసిలిటీని ఆఫ్లైన్లో పొందేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి ఐఆర్సీటీసీ వాళ్ళు ఏంటంటే మనకి ఆన్లైన్లో కూడా వీల్ చైర్ అనేది ప్రీ బుక్ చేసుకునే ఫెసిలిటీని ప్రొవైడ్ చేశారనమాట. ఇది రీసెంట్గా వచ్చిన అప్డేట్ మనకి. ఫస్ట్ మీరు వీల్ చైర్ అనేది మనం ప్రీ బుక్ ఎలా చేసుకోవాలో ఆ ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూసేసేయండి. తర్వాత నేను టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని క్లియర్గా చెప్తానమాట.
ఫస్ట్ మనం గూగుల్ లేదంటే క్రోమ్లో మనం W W W dot I R C T C dot co dot in అని టైప్ చేసి ప్రెస్ చేయాలి. తర్వాత మనకి వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మనకి ఫస్ట్ అలర్ట్ మెసేజ్ ఒకటి వస్తుంది, దాని మీద ఓకే అని ప్రెస్ చేయండి. తర్వాత ఇక్కడ టాప్లో మనకి మెనూ ఆప్షన్ ఉంది కదా, మెనూ ఆప్షన్ మీద ప్రెస్ చేయండి. ఇక్కడ మనము మెనూ ఆప్షన్లో మోర్ అనే ఆప్షన్ చూస్ చేసుకోవాలన్నమాట. మోర్ మోర్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయండి. దాని తర్వాత ఎయిటీ స్టేషన్స్ అని ఉంది కదా, ఈ ఆప్షన్ చూస్ చేసుకోండి. దాని తర్వాత అక్కడ ఈ వీల్ ఈ వీల్ చైర్ అనే ఆప్షన్ ఉంది కదా, అక్కడ ప్రెస్ చేయండి. అక్కడ మనం ఈ వీల్ చైర్ అనే ఆప్షన్ చూస్ చేసుకున్నాం కదా, సో ఇక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ వస్తాయన్నమాట. దాంట్లో ఫస్ట్ ఆప్షన్ మనకి వీల్ చైర్ గురించి ఉంటుందన్నమాట. సో ఇక్కడ క్లిక్ చేసామనుకోండి, మనకి వీల్ చైర్ బుక్ చేసుకునే ఆప్షన్స్ అన్ని వస్తాయన్నమాట. ఇక్కడ క్లిక్ క్లిక్ now దగ్గర ప్రెస్ చేయండి. సో మనకి వీల్ చైర్ ఆప్షన్స్ అనేది ఏ ఏ స్టేషన్స్లో ఉందని ఇక్కడ లిస్ట్ ఉంటుందన్నమాట. సో మీకు కావాల్సిన అంటే మీరు ఏ స్టేషన్లో మీకు వీల్ చైర్ ఆప్షన్ మీరు చూస్ చేసుకోవాలనుకున్నారో ఆ స్టేషన్ అనేది అసలు ఫస్ట్ ఉందా లేదా అని మీరు చూసుకోండి. నేను మేజర్ స్టేషన్ పేర్లు చదువుతాను, ఏ స్టేషన్స్లో మనకి ఈ సర్వీస్ అనేది ఉందన్నమాట ఉందని. ఆగ్రాలో ఉంది, అహ్మదాబాద్లో ఉంది, బెంగళూరులో ఉంది, హౌరా అంటే కోల్కతాలో కూడా ఉంది, ఇండోర్లో ఉంది, నాగ్పూర్ సారీ కాన్పూర్లో ఉంది, లక్నోలో రెండు స్టేషన్స్లో ఉన్నాయన్నమాట. అండ్ మాతా వైష్ణవిదేవి కాట్రా రైల్వే స్టేషన్లో కూడా ఉందన్నమాట. అండ్ ముంబైలో కూడా రెండు రైల్వే స్టేషన్స్ మనకి ఈ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారనమాట. అండ్ నాగ్పూర్, న్యూఢిల్లీ, ఇంకా సికింద్రాబాద్, మన సౌత్ ఇండియాకి వచ్చేసరికి సికింద్రాబాద్ అండ్ వారణాసి, విజయవాడ వీటిల్లో కూడా ఉన్నాయన్నమాట. మేజర్ మనకి సౌత్ ఇండియాలో మేజర్గా అయితే మన main railway station Secunderabad and విజయవాడలో ఉంది కాబట్టి చాలా హ్యాపీ అనమాట ఇలాంటి సర్వీస్ మన మన స్టేషన్స్లో ఉండటం. సో ఇక్కడ ఏంటంటే నాకు ప్రజెంట్ పిఎన్ఆర్ నెంబర్ లేదు కాబట్టి నేను నేను బుకింగ్ ప్రాసెస్ అనేది మీకు కంప్లీట్గా నేను చూపించలేను అనమాట. కాకపోతే మీకు కావాల్సిన స్టేషన్ మీకు ఇక్కడ ఉందనుకోండి, దాని మీద ప్రెస్ చేయడము ప్రెస్ చేసి మీరు మీ పిఎన్ఆర్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలన్నమాట. ఎంటర్ చేసిన తర్వాత తర్వాత మీకు బేసిక్ డీటెయిల్స్ అడుగుతుంది, మీ పేరు, నేమ్, ఏజ్, అంటే ఆధార్లో ఎగ్జాక్ట్గా ఎలా మీ డీటెయిల్స్ డీటెయిల్స్ ఉన్నావని అడుగుతుంది అనమాట. బేసిక్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత బుక్ now అనే ఆప్షన్ చూపిస్తుంది. బుక్ now మీద ఎంటర్ ఇవ్వగానే మీకు బుకింగ్ అనేది అవుతుందన్నమాట. అప్పుడు మీరు ఆ బుకింగ్ది అనేది మీరు ప్రింట్అవుట్ అనేది తీసుకోవచ్చు, లేకపోతే ఫోన్లో మీరు స్టేషన్కి వెళ్ళిన తర్వాత, రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత మీరు ఆ డిజిటల్ కాపీ అయినా అక్కడ స్టాఫ్కి చూపిస్తే వాళ్ళు వీల్ చైర్ అనేది ప్రొవైడ్ చేశారనమాట మనకి. సో ఈ విధంగా మనము వీల్ చైర్ అనేది బుక్ చేసుకోవచ్చు అనమాట. స్టేషన్కి వెళ్ళక ముందు మీరు బిఫోర్గా బుక్ చేసుకుంటే మీకు ఇంకా మంచిదన్నమాట. సో మనకి ప్రిఫర్డ్ ఏంటంటే బుక్ చేసుకునే వాళ్ళకంటే బుక్ చేసుకునే వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఉంటుందన్నమాట ఇలాంటి విషయాలు. సో మీరు ప్రీ బుక్ అనేది చేసుకుంటే చాలా బెటర్ అనమాట.
ఈ వీల్ చైర్ అనేది నేను చూపించిన వేలో ఐఆర్సీటీసీ వెబ్సైట్లో కానీ లేకపోతే ఐఆర్సీటీసీ యాప్లో కానీ మీరు ప్రీ బుక్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా ఫ్రీగా బుక్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే దీనికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఏంటంటే లిమిటెడ్ అనేది ఉంటుందన్నమాట. మనకి వీల్ చైర్ ఫెసిలిటీస్ అనేది రైల్వే స్టేషన్లో లిమిటెడ్గా ఉంటుంది.
సో మనకి ఈ వీల్ చైర్ ఫెసిలిటీ అనేది మనకి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్ అనమాట. నేను ప్రీ బుక్ చేసుకున్నాను, నాకు ఖచ్చితంగా వీల్ చైర్ ఇవ్వాల్సిందే అంటే కాదు. మీరు ప్రీ బుక్ చేసుకున్నా చేసుకోకపోయినా ఫస్ట్ ఎవరైతే కౌంటర్కి వెళ్ళి మాకు ఇలా వీల్ చైర్ కావాలి అని అడిగితే వాళ్ళకి ఇచ్చేస్తారు. మీరు ప్రీ బుక్ చేశారు కదా అని ఖచ్చితంగా మీకు వీల్ చైర్ వస్తుందని కాదు, ఖచ్చితంగా అలాంటిది అయితే జరగదు. విషయం ఏంటంటే స్టేషన్ని బట్టి, స్టేషన్లో ఉన్న డిమాండ్ని బట్టి మనకి వీల్ చైర్ అనేది మనకి ఇస్తారనమాట. సో మీరు ప్రీ బుక్ చేసుకుంటే మీరు ముందుగా వెళ్ళండి, మాకు ఇలా వీల్ చైర్ అవసరం ఉంది మాకు ఇవ్వండి అంటే ఇస్తారనమాట. సో ఇది పరిస్థితి. అండ్ దీనికి ఏంటంటే ఐదర్ ప్యాసింజర్ ఎవరైతే ట్రావెల్ చేస్తున్నారో ఆ ప్యాసింజర్ కానీ లేకపోతే వాళ్ళని అటెండ్ చేసే లైక్ ఎస్కాట్ కానీ ఫస్ట్ అక్కడ మనం వీల్ చైర్ తీసుకునేటప్పుడు మనం ఫైవ్ హండ్రెడ్ అనేది మనము పే చేయాలన్నమాట. అది రిఫండబుల్, నాన్ రిఫండబుల్ కాదు, రిఫండబుల్ అనమాట. మనకి మనం మనం వీల్ చైర్ యూస్ చేసుకొని రిటర్న్ ఇస్తాం కదా, అప్పుడు మనకి ఫైవ్ హండ్రెడ్ అనేది ఫైవ్ హండ్రెడ్ అనేది వాళ్ళు మనకి రిటర్న్ చేస్తారనమాట. రిఫండబుల్ వీల్ చైర్ అనేది ఫ్రీ అని చెప్తున్నారు, మళ్ళీ ఇప్పుడు రిఫండబుల్ అని చెప్తున్నారంటే రిఫండబుల్ అమౌంట్ ఎందుకు పే చేయాలని మీరు ఆలోచిస్తున్నారని నాకు తెలుసు. కాకపోతే ఇది ఎందుకు ఇండియన్ రైల్వేస్ వాళ్ళు మనకి ఇలా రిఫండబుల్ అమౌంట్ ముందే ఎందుకు పే చేయమంటున్నారంటే, చాలా మంది ఫ్రీ అంటే టేక్ it easy policy లాగా తీసేసుకొని దాన్ని మిస్యూజ్ చేయటము, ఏదో ఒకటి చేయటము, లేకపోతే ఫ్రీగా తీసేసుకొని వాళ్ళు యూస్ చేసేసుకొని ఎక్కడంటే అక్కడ వీల్ చైర్ వదిలేయటము రైల్వే స్టేషన్లో, ఇలాంటివన్నీ చేస్తారని కావాలని మనకి ఇండియన్ రైల్వేస్ వాళ్ళు ఇలా రిఫండబుల్ అమౌంట్ పే చేయాలని ముందే పెట్టారనమాట కండిషన్స్. అలా అయితే మనం డబ్బులు మన మనీ మనకు రిటర్న్ రావాలి కాబట్టి జాగ్రత్తగా తిరిగిస్తామనే ఒక ఉద్దేశంతో ఇండియన్ రైల్వేస్ వాళ్ళు ఇలా చేశారనమాట. సో ఇది మంచి విషయం అనమాట. ఈ వీల్ చైర్ ఫెసిలిటీ అనేది ఎవరికి ప్రొవైడ్ చేస్తున్నారంటే కన్ఫర్మ్ అయిన టికెట్ క్యాండిడేట్కే కాకుండా మనకి ఆర్ఏసీ టికెట్ వచ్చినా కానీ మనకి వీల్ చైర్ ఫెసిలిటీ అనేది మనకి ఇస్తారనమాట. ఈవెన్ దో వెయిటింగ్ లిస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఇది ప్రొవైడ్ చేస్తున్నామని చెప్తున్నారు ఐఆర్సీటీసీ వాళ్ళు. కాకపోతే మీరు ముందే ప్రీ బుక్ చేసుకునే ముందే ఒక్కసారి అది అది కరెక్టా కాదని మీరు చెక్ చేసుకుని బుక్ చేసుకుంటే బెటర్ అనమాట. రైల్వే స్టేషన్స్ లో మనకి ట్రావెల్ ఫెసిలిటేషన్ కౌంటర్స్ అనేవి ఉంటాయన్నమాట. అది కాకపోతే మనకి స్టేషన్ మేనేజర్ రూమ్ లోనే మనకి ఈ వీల్ చైర్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారనమాట. సో మోస్ట్లీ ఈ ప్లేసెస్ లోనే ఉంటాయి. అండ్ నేను ఇందాక మీకు చూపించిన వీడియోలో, రికార్డింగ్ చేసిన వీడియోలో నేను మీకు చూపించాను కదా ఏ స్టేషన్స్ లో అయితే మనకి ఈ వీల్ చైర్ ఫెసిలిటీ ఉందని, అక్కడే ఆ లిస్ట్ లోనే మీకు క్లియర్ గా స్టేషన్ కోడ్, ఏ ప్లాట్ఫామ్ లో మనకి ఈ కౌంటర్స్ అనేవి ఉంటాయని క్లియర్ గా ఉందన్నమాట. మీరు ఒకసారి మీకు మీరు మీరు చూస్ చేసుకున్న స్టేషన్ లో మీకు ఒకవేళ మీకు ఈ వీల్ చైర్ ఫెసిలిటీ అనేది ఉంటే ఏ ప్లాట్ఫామ్ లో ఏ కౌంటర్ లో మీకు ఈ వీల్ చైర్స్ అనేది ప్రొవైడ్ చేస్తారో మీరు క్లియర్ గా చూసుకొని మీరు డైరెక్ట్ స్టేషన్ కి ఆ కౌంటర్కి వెళ్ళి మీరు వీల్ చైర్ తీసుకోవచ్చు అనమాట. ప్రీ బుక్ చేసుకోండి అని మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనం ప్రీ బుక్ చేసుకుంటే ఫస్ట్ థింగ్ మనకి ప్రయారిటీ ఇస్తారు మనం. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనం ప్రీ బుక్ చేసుకుంటే రైల్వే స్టాఫ్ కూడా క్లియర్ గా అర్థమవుతుంది ఎంత డిమాండ్ ఉంది వీల్ చైర్స్ కానీ, ఓ సో ఆ పర్టికులర్ టైంలో సీనియర్ సిటిజన్స్ ఎంతమంది ట్రావెల్ చేస్తున్నారు, లేకపోతే మనలాగా హ్యాండిక్యాప్స్ అంటే విజువల్ ఇంపేర్డే కాదు, వేరే వాళ్ళు లెగ్ ప్రాబ్లమ్, హ్యాండ్ ప్రాబ్లమ్, నడవలేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఓ ఈ టైం పర్టికులర్ టైంలో ట్రావెల్ చేస్తున్నారు, సో వీళ్ళకి ఇంతమందికి వీల్ చైర్ అనేది అవసరం ఉందని వాళ్ళు ఇంకా తెప్పించడం అనేది జరుగుతుంది అనమాట వీల్ చైర్స్. సో అందుకే మరీ మరీ చెప్తున్నాను, ప్రీ బుక్ చేసుకుంటే మనకి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది అండ్ చాలా యూస్ అవుతుంది. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ ట్రావెల్ కంటెంట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.